తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు తగులుతూనే ఉన్నాయి. ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో తగులుతున్న షాకులతో కారు పార్టీకి కోలుకోలేని ఎదురు దెబ్బ తగులుతోంది. అసెంబ్లీలో ముప్పై తొమ్మిది నుంచి ఇరవై తొమ్మిదికి తగ్గిపోయింది బీఆర్ఎస్ బలం. లోక్సభలో కారు పార్టీకి అసలు ప్రాతినిధ్యమే లేదు. ఇక రాజ్యసభలో ఉన్న నలుగురు సభ్యులు కూడా పార్టీ మార్చే పరిస్థితి కనబడుతోంది. దాంతో అసలు బీఆర్ఎస్ ఉనికే ప్రశ్నార్థకంగా మారుతోంది. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ఎల్పీ విలీనమే టార్గెట్ గా ఆపరేషన్ ఆకర్ష్ నడుస్తున్నట్లుగా కనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపుతో ముప్పై ఎనిమిదికి బీఆర్ఎస్ బలం తగ్గిపోయింది. ఇప్పటి వరకు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో అసెంబ్లీలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల బలం డెబ్బై మూడుకు చేరుకుంది. మరో ఇరవై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, పది మంది ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరడానికి క్యూలో ఉన్నారట. పార్టీని ఏదో ఒకటి చేసి గాడిన పెట్టాలని గులాబీ బాస్ ఫామ్ హౌస్ బుజ్జగింపులు మొదలుపెట్టిన ప్రతిసారి వరుస ఎదురు దెబ్బలే తగులుతుండడం గమనార్హం. అటు కేంద్రంలోని బీజేపీ కూడా ఆపరేషన్ ఆకర్ష్ స్టార్ట్ చేసినట్లు కనిపిస్తోంది. అయితే ఎమ్మెల్యేలను చేర్చుకోవాలంటే వారు పదవులకు రాజీనామా చేసి బైపోల్స్ కు సిద్ధమై రావాలంటున్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. పనిలో పనిగా బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావుపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన కామెంట్స్ చేశారు. హరీష్ రావు మంచి నాయకుడని, ప్రజల మనిషని కొనియాడారు. హరీష్ బీజేపీలోకి వస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రావాలని చెప్పారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో పదవులకు రాజీనామా చేసి బీజేపీలో చేరే సాహసం ఎవరు చెయ్యరన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరోవైపు బీఆర్ఎస్ కు లోక్సభ ఎంపీలు లేకపోవడంతో ఉన్న రాజ్యసభ సభ్యులను చేర్చుకునే పనిలో బీజేపీ పడిందంటున్నారు. ఈ క్రమంలో బీజేపీలో బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ విలీనం చేయడానికి రంగం సిద్ధమైందని తెలుస్తోంది. బీఆర్ఎస్ కు ఉన్న నలుగురు రాజ్యసభ సభ్యులు కమలం గూటికి చేరతారన్న ప్రచారం గట్టిగానే వినిపిస్తోంది.